పవిత్రమైన రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేసే ముస్లిం సోదరులకు ఈరోజు తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగం నాయకులు రాయదుర్గంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. అత్యంత పవిత్రంగా నెల రోజుల పాటు అకుంఠిత దీక్షతో ఉపవాసాలు చేసే వాళ్ళకి భోజనం పెట్టడం అనేది చాలా పవిత్రమైన కార్యక్రమం. వాళ్ళు చేసే పుణ్యంలో మనకు కూడా కొంత భాగం వస్తుందని, అట్లాగే పది మందికి ఉపవాస దీక్ష చేసిన వాళ్ళకి భోజనం పెడితే చాలా మంచిదనే ఉద్దేశంతోనే గతంలో కూడా ఒకసారి మేము ఈ రంజాన్ నెలలో ఇఫ్తార్ విందు ఇచ్చాం. ఈసారి కూడా రాయదుర్గంలో ముస్లిం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం చాలా సంతోషదాయకం. కులాలకు మతాలకు అతీతంగా మనుషులు మనుషులుగా బతకాలని, లౌకికవాదంలో అందరూ కూడా నమ్మకంగా ఉండాలని, అట్లాగే హిందూ ముస్లిం అన్ని మతాల వాళ్ళు అన్యోన్యంగా సోదర సమానంగా మెలగాలనే భావనతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.